హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు SV Rythu Nestham YouTube channel. నేనండి కృష్ణ. ఎవరైతే రైతులు మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అదేవిధంగా లైక్ చేయండి, మిగతా రైతులు కూడా షేర్ చేయండి. సో ఇప్పుడు మనము నల్లికి అదేవిధంగా మనము గ్రోత్, అదేవిధంగా క్రాప్ సెట్టింగ్ కోసం అని చెప్పేసి, అంటే సెకండ్ క్రాప్ సెట్టింగ్ కోసం అని చెప్పేసి ఏమేమి మందులు వాడామో మీకు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. సో మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. సో మనము నవంబర్ ఫస్ట్ వీక్లో blue box booster first week కదా, 10 తర్వాత కొట్టాము. ఆ తర్వాత అలెక్టో సీజ్మైట్ కొట్టాము. తర్వాత బ్లూ బాక్స్ బూస్టర్ మళ్ళీ కొట్టాము. ఆ తర్వాత మళ్ళీ నల్ల నల్లి కోసం అని చెప్పేసి గ్రాసియా హనాబి. సో అప్పుడు మనకు వర్షం పడింది. వర్షం పడిన తర్వాత షాను, ఈ అజాక్సిస్ట్రోబిన్ ఇది స్ప్రే చేసాము. దాని తర్వాత షైన్ స్ప్రే చేసాము. సో మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చేసి మనము సేమ్ బ్లూ బాక్స్ బూస్టర్ రెండు. సో దాని తర్వాత నెక్స్ట్ హెక్స్పోనస్ విత్ జంపు. సో ఆల్మోస్ట్ మనము ఈ నవంబరు, డిసెంబరు, ఈరోజు జనవరి 13, ఇప్పటి వరకు కొట్టిన మన మందులు ఇవి. సో అంటే ఎస్పెషల్లీ నల్లి, అదేవిధంగా సెకండ్ క్రాప్ సెట్ చేసుకోవడం కోసం స్ప్రే చేసిన మందులు. సో మనం నల్లి బ్లూ బాక్స్ స్ప్రే చేసిన తర్వాత మనకు ఈ విధంగా అయితే క్రాప్ సెట్ కావడం జరిగింది. సో ఫస్ట్ క్రాప్ అది, తర్వాత గ్రోత్ వచ్చేసుకుంటాను. బ్లూ బాక్స్ స్ప్రే చేసిన తర్వాత గ్రోత్, దాంతోపాటుగా ఫ్లవరింగ్, సో క్రాప్ సెట్ అవ్వడం జరిగింది. ఈ విధంగా ఉంది. ఇది second crop set. So first crop కూడా బాగానే సెట్ అయిపోయింది. సో చూడండి సెకండ్ క్రాప్ ఇంకా వేరలే కాబట్టి మనకు. సో దీని తర్వాత నెక్స్ట్ థర్డ్ స్టెప్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇది ఫస్ట్ ఏరుతాం కాబట్టి ఈ 5-6 డేస్లో ఏరుతాము. వేరిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సెకండ్ థర్డ్ స్టెప్ తీసుకోవాలి. చూడండి ఏ విధంగా ఉందో క్రాప్ సెట్టింగ్. సో ఫ్లవరింగ్ కూడా బాగానే ఉంది. ఇప్పుడు ఇంకా బ్లూ బాక్స్ కొట్టి మనం ఈరోజుకి 15 రోజులు అవుతుంది, అయినా కూడా ఇంకా ఫ్లవర్ వస్తుంది. సో మనకు గ్రోతింగ్ వస్తుంది, గ్రోతింగ్తో పాటు ఫ్లవరింగ్ పిందెలు అయిపోతున్నాయి. ఇట్లా ఉంటుంది, ఎక్కడ చూసినట్లే ఉంది. ఇది ఫస్ట్ క్రాప్, సెకండ్ క్రాప్. ఏంటంటే మనం ఫస్ట్ క్రాప్ కాగానే మొత్తం అంత తోట ఆగిపోతుంది కాబట్టి పెంచుకోవాలి, దాంతోపాటుగా ఫ్లవరింగ్ తెప్పించుకోవాలి, క్రాప్ సెట్ చేసుకోవాలి. చూడండి ఎక్కడైనా చూసినా. So big big thanks to పెద్ద thanks to blue box. So ఎందుకంటే సెకండ్ క్రాప్ కూడా సెట్ అయిపోయింది కాబట్టి, సో పని చేస్తే పని చేసింది అని చెప్పేసి చెప్పాలి, లేకపోతే లేదు. ఓకే, మనకెందుకు కదా. సో ఇది చూడండి ఎంత ఫస్ట్ క్రాప్, ఇది సెకండ్ క్రాప్, సెకండ్ స్టెప్. చెట్టుకు మినిమం ఉంటాయి ఒక 150-200. ఇది చూడండి, అంటే మొత్తం అంతా కూడా ఇట్లా చూడండి పండు, తర్వాత సెకండ్ క్రాప్ సెట్. ఇప్పుడు మళ్ళీ పెంచుకోవాలి చెట్టును. సో ఏనని చెప్పి చూపించాలి, తోట మొత్తం ఇట్లా ఉంది. సో మధ్యాహ్నం కాబట్టి కొంచెం పూత కూడా ఉంది చూడండి, మంచి పూత కూడా చూస్తున్నారు కదా. మధ్యాహ్నం టైంలో కాబట్టి కొంచెం మనకు వీడియో సరిగ్గా క్లారిటీ రాకపోవచ్చు, కానీ పనితనంలో మాత్రం సూపరు. మనం ఏవైతే కాంబినేషన్స్ మనం మీకు ముందు చూపించానో కాంబినేషన్స్ చాలా బెటర్గా పనిచేసినాయని చెప్పి చెప్పొచ్చు. సో పూత కూడా మంచిగానే ఉంది. ఓకే, చూస్తున్నారు కదా సెకండ్ క్రాప్, మళ్ళీ క్రాప్ సెట్ చేయించుకోవాలి. మీకు వేరే వైపు కూడా చూపిస్తాను. First step, second step. So చూడండి ఎట్లున్నా గ్రోత్ వస్తూ ఉంటే దానికి ఆటోమేటిక్గా మనం ఫ్లవరింగ్ తెచ్చుకోవాలి, క్రాప్ సెట్ చేయించుకోవాలి అట్లా. చూడండి మొత్తం అంతా పిందె, ఏ చెట్టు చూసినట్లు ఉంది. సో చాలామంది రైతులు మనల్ని అడుగుతూ ఉంటారు, అన్న మాకు సెకండ్ క్రాప్ సెట్ అవుతుంది, సెకండ్ క్రాప్ ఏం లేదు. దీన్ని మనం బ్లూ బాక్స్ ఏదైతే ఉందో బ్లూ బాక్స్ అవసరమైతే 4 సార్లు స్ప్రే చేసుకున్నా కూడా మంచి రిజల్ట్ అనేది ఉండడం జరుగుతూ ఉంది. నేను ఇప్పటికి మా తోటలో చూసినాం కదా, సో 4 సార్లు స్ప్రే చేసాము. 4 సార్లు స్ప్రే చేస్తే నాకు మినిమం ఒక 10-15 క్వింటల్ అవుతుంది ఎకరానికి సెకండ్ క్రాప్ వరకు అంటున్నా. ఓకే, సో ఎక్కడ చూసినా అట్లే ఉంది, అట్లే ఉంది మొత్తం అంతా కూడా.
సో ఓవరాల్ కదండి. సో హాలిడేస్ కాబట్టి మా పాప కూడా వచ్చింది. ఏ హాయ్ చిన్నో, మా పాప కూడా వచ్చింది స్కూల్ హాలిడేస్ కాబట్టి. సో ఇదండి ఓవరాల్గా. సో ఎవరైతే రైతులు మనకు అది చేయాలని చెప్పేసి అనుకుంటారో మంచి మందులు కూడా స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకుని బ్లూ బాక్స్ మాత్రం ఒక్కటికి 2 సార్లు కాదు 4 సార్లు స్ప్రే చేసుకున్నా కూడా మనకు బెటర్ అండి, బెటర్ ఆప్షన్ అని చెప్పేసి చెప్పొచ్చు అండి. సో thanks అండి, thank you, thanks for watching this video, bye.